అరాచక పాలనకు చరమగీతం పాడి కూటమి ప్రభుత్వానికి ఘన విజయాన్ని అందించారన్నారు MLA yarapathineni srinivasa Rao. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో ఆయన సమావేశం నిర్వహించారు. ఒక్క ఛాన్స్ అంటూ వచ్చి రాష్ట్రాన్ని ఇరవై ఏళ్లు వెనక్కి నెట్టారని, మూడు రాజధానుల పేరుతో డ్రామాలు ఆడారని మండిపడ్డారు. కేంద్ర సహకారంతో సీఎం చంద్రబాబు రాష్ట్రాన్ని గాడిన పెడుతున్నారని తెలిపారు. ఇక వందల కోట్లు వెచ్చించి రోడ్లను బాగు చేస్తున్నామని చెప్పారు. ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా వైసీపీ నేతల తీరు మారలేదని సోషల్ మీడియాలో వికృత పోస్టు పెడుతున్నారంటూ మండిపడ్డారు yarapathineni. అలాగే రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
నాలుగు సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఐదు సంవత్సరాల అరాచకమైన వైసీపీ పరిపాలనకి చరమగీతం పాడి ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక చారిత్రాత్మకమైన విజయాన్ని అందించిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు. అలవగాని హామీలతో అధికారంలోకి వచ్చి ఒక్క ఛాన్స్ అంటూ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని పతనావస్థకు తీసుకెళ్లి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసి మూడు రాజధానుల పేర డ్రామాలాడి దేశ చరిత్రలోనే ఏ వ్యక్తి ఇలాంటి పరిపాలన చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పదవీ కాలం రాష్ట్ర భవిష్యత్తుని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం.